Welcome to Mahendra T V. ఈరోజు మనం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం, రాజకీయ విశ్లేషణ గురించి మాట్లాడదాం. ఏలూరు ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాకి ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి జిల్లా రాజధాని ఏలూరు. ఏలూరు పేరు వినగానే మనకి ఒక గొప్ప గొప్ప చారిత్రక ఘట్టాలు గుర్తొస్తాయి. అలాగే విద్యాసీమగా doctor C R Reddy college, sir C R Reddy college మనకి గుర్తుకొస్తుంది. అలాగే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు గుర్తుకొస్తారు. కొల్లేరు ప్రాంతంకి అతి దగ్గరగా కొల్లేరు ప్రాంతాన్ని తనలో నింపుకున్నటువంటి నియోజకవర్గం ఏలూరు నియోజకవర్గం. ఇక్కడ ప్రజలందరూ మృదు స్వభావులు, ప్రేమను ఆప్యాయతను పంచేవారు. అయితే మనం రాజకీయ విశ్లేషణలోకి వెళ్తున్నాం గనక ఏలూరుకి మొదటి ఎమ్మెల్యేగా ఎవరున్నారన్న దగ్గర నుంచి మన చర్చ ప్రారంభమవుతుంది కనుక మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండు భారతదేశ సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఏలూరుకి మొదటిసారిగా ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ఇండియన్ కాంగ్రెస్ పార్టీ, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున గారపాటి సత్యనారాయణ గారు మొదటి ఎమ్మెల్యేగా ఏలూరు పట్టణానికి, ఏలూరు నియోజకవర్గానికి చరిత్ర పుటల్లో మనకు కనిపిస్తారు. అయితే రాజకీయ చరిత్ర నేపథ్యంలో, చైతన్య నేపథ్యంలో మనం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హోరాహోరీ పోరాటం జరిగింది. దానిలో టీడీపీ నుంచి మనకి శ్రీ రంగారావు గారు, చిన్నబోయిన రంగారావు గారు మనకి ఎమ్మెల్యేగా కనిపిస్తారు. అయితే ఆ తదనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు రాజకీయ సంక్షోభం తర్వాత మళ్ళీ టీడీపీ తన హవాను కొనసాగించింది. కొనసాగించి అప్పటి కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించింది. ఆ ఎన్నికల్లో మారడాని రంగారావు గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి సమూలమైనటువంటి రాజకీయ పరిణామాలు, రంగా హత్య, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, ఇలాంటి కొన్ని కారణాల రీత్యా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. అప్పుడు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నేరెళ్ల రాజా గారు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం హవా, ఎన్టీ రామారావు గారి సెకండ్ ఇన్నింగ్స్ అద్భుతమైనటువంటి రీతిలో రాష్ట్రం అంతా నడిచింది. ఆ ఎన్నికల్లో మారడని రంగారావు గారు మరోమారు ఏలూరు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో రామారావు గారు స్థానంలోకి చంద్రబాబు నాయుడు గారు రావడం, అప్పటి వరకు మారడని రంగారావు గారు ఉన్న స్థానంలోని అంబికా కృష్ణ గారితో భర్తీ చేయడం, అంతకుముందు వరకు అంబికా కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడం, తెలుగుదేశం పార్టీ తర్వాత తరపున టికెట్ తీసుకుని ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అంబికా కృష్ణ గారు విజయం సాధించడం జరిగింది. సో అప్పటి వరకు యూత్ కాంగ్రెస్ లీడర్గా తన హవాను కొనసాగిస్తూ ఈల్ నాని గారి చేతుల నుంచి ఆళ్ళ నాని గారి పగ్గాలు అందుకోవడం, బలమైన కాపు సామాజిక వర్గం నుంచి ఉధృతంగా ఆ నియోజకవర్గంలో ఒక యూత్ యువ కెరటంగా ముందుకు వచ్చినటువంటి ఆళ్ళ నాని గారు, ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ గారు రెండు వేల నాలుగవ సంవత్సరంలో యువ కోటాలో ఇందిరా కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్టు సంపాదించి రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన హవాలో అత్యధిక ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో సైతం ఇక్కడ మూడు పార్టీలు పోటీ చేశాయి నెక్ టు నెక్. ఒకటి కాంగ్రెస్ పార్టీ అయితే, రెండు తెలుగుదేశం పార్టీ, మూడు పీఆర్పీ పార్టీ ప్రజారాజ్యం పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేసింది. అప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరఫున ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బడేటి బుజ్జి గారు, అంటే బడేటి కోట రామారావు గారు పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో కూడా మళ్ళీ ఆళ్ళ నాని గారు రెండోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించడం జరిగింది. ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి రాష్ట్రంలో జరిగినటువంటి పెను మార్పులు, రాష్ట్ర విభజన, కాంగ్రెస్ పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సిపి ఏర్పాటు చేయడం, దానిలోకి ఆళ్ళ నాని గారు వెళ్ళడం, ఆళ్ళ నాని గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయగా తెలుగుదేశం పార్టీ నుంచి బడేటి బుజ్జి గారు పీఆర్పీ నుంచి తెలుగుదేశంలోకి రావడం, తెలుగుదేశం టికెట్ తీసుకుని అత్యధిక ఓట్ల మెజార్టీతో రమారమి ఇరవై వే ఇరవై ఐదు వేల పైచీలకు ఓట్ల మెజార్టీతో ఆళ్ళ నాని గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇది ఎమ్మెల్యేలు వారి పరిణామ క్రమం పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ముఖ్యంగా ఎనభై మూడు నుంచి మనం చూసుకుంటే. అయితే ఏలూరు నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు గెలిపేవారు దాన్ని ఎదురు చూస్తున్నారు. ఏ విధంగా ఎదురు చూస్తున్నారంటే, మా సమస్యలని ఎవరైతే తీరుస్తారో వాళ్ళకే ఓటేద్దామని, ప్రలోభాలకు లొంగమని. అయితే ఏలూరు చాలా టిపికల్గా ఉండేటటువంటి పట్టణం. అక్కడ జిల్లా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు అక్కడే ఉంటారు, డిఐజీ ఉంటారు, ఎస్పీ దగ్గర నుంచి అధికార యంత్రాంగం అంతా అక్కడే ఉంటుంది. ఈ నేపథ్యంలో అక్కడున్నటువంటి ఎమ్మెల్యే గారికి అక్కడున్నటువంటి ఆ ప్రాంతం మీద ఎంతవరకు పట్టుంటుందో మనం ఒకసారి ఆలోచన చేయాలి. రెండోది ఏంటంటే, ఏలూరులో అత్యధికంగా సుదీర్ఘకాలంగా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా అది ట్రాఫిక్ సమస్య. ఇది ఎప్పటి నుంచో ప్రజలు దాని మీద గగ్గోలు పెడుతున్నారు. దానికి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎన్ని పార్టీలు ఎన్ని మారినా సాధారణంగా అవి ఎప్పటికప్పుడు అలాగే ఉండిపోతున్నాయి. అలాగే ఏటుపట్టుగా పిలువబడేటటువంటి కొల్లేటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆ నిర్వాసితుల యొక్క సమస్యలు ఇప్పటి వరకు తీరలేదు. దాన్ని ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల్లో దాన్ని దీర్ అంటే నివారణ చేయగలుగుతున్నారు కానీ నిర్మూలన చేయట్లేదు, శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వట్లేదని ప్రజల్లో చాలా ఉంది. అయితే ఈ సంవత్సరం మనం మరో రెండు నెలల ఎలక్షన్కి వెళ్ళబోతున్న ఈ నేపథ్యంలో మూడో పార్టీ కూడా ఈరోజు జత అయింది. అంటే అది Janasena party. Janasena party, Y S R C P party, Telugu Desam party మధ్యన ముక్కోణ పోటీ ఉంటుంది. అయితే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు అభ్యర్థి అనేది ఇంకా ఖరారు కాలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ గారు, అంటే ఆళ్ల నాని గారు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉన్న ఆయనకి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా లేదు అన్నది వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. బహుశా ఎక్కువ మంది ప్రజలకు ఇంకా దాని మీద స్పష్టత రాలేదు కనుక అభ్యర్థి మారొచ్చు. ఆశావాహులు కొంతమంది ఉన్నారు, మహిళా నాయకులు ఇట్లాంటి వాళ్ళు, లక్ష్మి ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారని మనకి తెలుస్తుంది సర్వే ద్వారా. ఇంకా తెలుగుదేశం పార్టీ తరఫున బడేటి బుజ్జి గారే మళ్ళీ పోటీలో ఉంటారు. ఇంకా జనసేన పార్టీ ఎవరికి ఇవ్వాలా టికెట్ అనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. బహుశా ఈ రాబోతున్నటువంటి ఒక వారం పది రోజుల్లో ఆ విషయం కూడా బయటపడవచ్చు. ఏది ఏమైనా అక్కడ బలమైనటువంటి వర్గాలు ఒకటి కమ్మ సామాజిక వర్గం, రెండు కాపు సామాజిక వర్గం. ఈ రెండు కూడా సమానమైన బలంగా ఉన్నటువంటి అయితే బీసీ ఓట్లు, ఎస్సీ ఓట్లు, ఈ న్యూట్రల్గా ఉండే ఈ ఓట్లు ఎవరి వైపుకు మొగ్గు చూపుతాయో వాళ్ళనే విజయం వరిస్తుంది. ఏలూరు ఎమ్మెల్యే కావటంలో ఎటువంటి సందేహం లేదు అంటూ ఏలూరు నియోజకవర్గ పరిచయాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.